Welcome to Star9 News.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి జరిగిందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ చెప్పారు. గూడూరు పట్టణ పరిధిలోని నెలటూరు చవట గిరిజన కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వ అధికారులతో కలిసి గ్రామ సదస్సు చేపట్టారు. ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి త్వరితగిన సమస్యలు పరిష్కరించేలాగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు నెలబల్లి భాస్కర్ రెడ్డి, మట్టం శ్రావణి పాల్గొన్నారు.
గారు గవర్నమెంట్ తప్ప ఎప్పుడు జరగల. ఏమన్నా నిజమా చెప్పండి. చేసింది తెలుగుదేశం పార్టీ, వేరే పార్టీ అయితే కాదు. అది దుర్గాప్రసాదరావు గారు ఉన్నా, లేకపోతే నేనున్నా, లేకపోతే భాస్కర్ అన్న ఉపాధ్యక్షుడిగా ఆ రోజు మండల పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నా, ఒక శ్రావణి ఉపాధ్యక్షురాలు ఉన్నా, ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి చేయగలిగాం, లేకపోతే మేము కూడా చేయలేం. ఏదేమైనప్పటికీ ఈరోజు ఎంఆర్ఓ గారు వచ్చారు, రెవెన్యూ సంబంధించిన సమస్యలు కూడా మీరు చెప్పారు. అట్లాగే శ్మశానం అడిగారు మీరు. ఎంఆర్ఓ గారు నేరుగా వచ్చి శ్మశానం చూస్తాడమ్మా, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మీకు శ్మశానం ఏర్పాటు చేస్తాడు, ఒకవేళ ఎక్కడ లేకపోతే అది గుంట స్థలం ఉందని చెప్పి చెప్తున్నారు. ఆ గుంటని పూడిపించి అక్కడ, అంటే గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే అమ్మా ఆ గుంటన్న పూడిపించి అక్కడే శ్మశానం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే లైట్లు లేవని చెప్పారు. మా కమిషనర్ గారు భాస్కర్ అన్న ఒక 3 రోజులు లైట్లు కూడా వేయించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే మా ఏడీ గారు కూడా చెప్పారు, కేబుల్ కూడా వేసామని చెప్పి, మిగిలిన కేబుల్ కూడా వేస్తానని చెప్పి ఎలక్ట్రిసిటీ ఏడీ గారు చెప్పారు. అలాగే మీకు స్తంభాలు కూడా లేవంటే ఇప్పుడు కొన్ని స్తంభాలు ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా ఏడీ గారు చెప్పారు. ఇంకా కూడా అవసరమైతే ప్రపోజల్ కూడా పంపిస్తున్నారు, అవి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం తెల్లారా. అట్లాగే హౌసింగ్ కూడా అడిగాం మిమ్మల్ని, ఇల్లు ఎవరికైనా ఉన్నాయంటే సచివాలయం సిబ్బందికి రిక్వెస్ట్ చేస్తాను బాబు, ఉండమ్మా ఒక్క నిమిషం, వాళ్ళు పేదోళ్ళు, మీరు కూడా కోటీశ్వరులు ఏం కాదు ఉద్యోగస్తులు, పేదోళ్ళ దగ్గర మిమ్మల్ని వేసినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకొని దానికి ఉపయోగపడితే మీకు పుణ్యం. అట్లాగనే ఉద్యోగం కాబట్టి మేము ఉద్యోగం చేస్తాము, మేము చెప్పము, చేయకుండా కుదరదు. ఉద్యోగస్తులు ఉండేదే ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాల్సిన బాధ్యత మీది. అట్లా లేకుండా మేము చెప్పము, మేము చేయము, వాళ్ళు రావట్లేదంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమాయకులు. ఇంకా కూడా గూడూరు టౌన్లో ఉన్నా కానీ ఇంకా కూడా వాళ్ళు ఏం తెలియకుండా పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇల్లు కట్టుకోండి అమ్మా అంటే ముగ్గురు ఇచ్చారంట, అంటే దాని పరిస్థితి అర్థం చేసుకోండి మీరు. కాబట్టి మీరైతే సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం మీరు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మొబిలైజ్ చేసి ఇల్లు కట్టుకునే విధంగా 91 ముందుగాన ఇల్లు కట్టుంటే వాళ్ళకి కానిపోతే మళ్ళీ కొత్త ఇల్లు ఇస్తారు. 91 పైన కాలనీలు కావాలంటే వాళ్ళకి రావు. అవి కూడా మీరు కూడా స్పష్టంగా హౌసింగ్ వాళ్ళ దగ్గర గైడ్లైన్స్ తీసుకోండి, వాళ్ళు చెప్పేటప్పుడు కరెక్ట్ చెప్పాలి. అట్లాగే ఈ సంబంధించినటువంటి మొత్తం పట్టాలు సంబంధించిన లిస్టు ఉంది. దాంట్లో గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే దాని వెరిఫికేషన్ సగం పట్టాలు పోతాయి. అందరూ ఉద్యోగస్తులు ఉన్నారు, బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు. ఎప్పటికైనా సరే ఒక ఫుల్ స్టాప్ అనేది జరగాలి గూడూరులో. లేకపోతే మొత్తం పేదవాళ్ళ భూములన్నీ కూడా పెద్దవాళ్ళు ఆక్యుపై చేసేటువంటి కార్యక్రమం. టౌన్లో కూడా ఉన్నారు, మా విలేజ్ అయితే ఉన్నారు, విలేజ్ అన్నీ చిల్లకూరు, వాకాడు, కోట వీటిలో చేస్తున్నారు పేదవాళ్ళ భూములు. కానీ టౌన్లో కూడా ఈ విధంగా చేస్తుంటే కడుపు మండేటువంటి కార్యక్రమం. కాబట్టి ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నా, దయచేసి ఎంత పెద్దోడైనా సరే పేదోళ్ళ ల్యాండ్ కానీ ఆక్యుపై చేస్తుంటే ఖచ్చితంగా వాడు నోటీస్ కూడా అవసరం లే. మీరు.